హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీ చెప్పబోతున్నానండి, పచ్చి టమోటాలతో పచ్చడి. ఎప్పుడూ పండిన టమోటాలతోనే మనం పచ్చడి చేస్తుంటాం కదా, అలా కాకుండా ఈసారి పచ్చి టమోటాలతో పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా విలేజీ స్టైల్లో చెప్తానండి, మా విలేజీ స్పెషల్ కూడా ఇది. మేము రాగి సంగటిలోకి చేసుకొని తింటాము, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోట్లో చేస్తాము, రోల్ అవైలబుల్లో లేని వాళ్ళు మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. అయినా రోటి పచ్చడి టేస్టే వేరు కదండి. వీటి కోసం నేను తాజాగా ఉన్న పచ్చి టమోటాలు, పచ్చిమిర్చిని తీసుకున్నానండి. కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసి సిమ్లో కొద్దిగా సేపు వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే ప్యాన్లో కొద్దిగా జీలకర్ర వేసుకొని వేయించుకొని అందులోకే కట్ చేసుకున్న పచ్చి టమోటా ముక్కల్ని వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమోటాలు వేగే వరకు వేయించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంతకుముందు ట్రై చేసింటే కామెంట్ చేసి నాకు చెప్పండి. ఇలా వేయించుకున్న టమోటాలని ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా బాగా మగ్గిపోతాయి. తర్వాత నేను రోట్లో రుబ్బుకుంటున్నాను, మీకు ఇష్టమైతే మిక్సీలో వేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు, తెల్లగడ్డ, వేయించుకున్న పచ్చిమిర్చి, కారానికి సరిపడా మీకు టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి అనేది వేసుకోవాలండి. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువగా తింటారు కదా, మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను వేస్తున్న పచ్చిమిర్చి అయితే చాలా కారంగా ఉంటాయి. మా ఇంట్లో కారం ఎక్కువగా తింటారు, అందుకనే నేను పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. నెయ్యి వేసుకోవాలనుకున్నప్పుడు కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుందండి. నెయ్యి వేస్తాం కదా, అప్పుడు కారం తగ్గిపోతుంది. తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు వేసుకొని దంచుకోవాలి. చింతపండు కూడా ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే టమోటా పచ్చడి కదా, టమోటాలు ఆల్రెడీ పుల్లగా ఉంటాయి కాబట్టి. ఇలా అంతా బాగా నూరుకున్న తర్వాత ఇందులోకి వేయించుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. తర్వాత అంతా బాగా రుబ్బుకోవాలండి. మిక్సీలో వేసుకోవచ్చు, కానీ ప్రాసెస్ కూడా ఇలాగే ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే చాలా బాగుంటుంది. టమోటాలు వేసినప్పుడు మిక్సీలో వన్ ఆర్ టూ రౌండ్స్ మాత్రమే వేసేస్తే సరిపోతుంది, ఫుల్ రౌండ్ ఇవ్వకూడదండి. అప్పుడు చాలా నున్నగా మెదిగిపోతుంది. పచ్చడి నున్నగా మెదిగితే బాగుండదు, ఇలా ఉంటేనే బాగుంటుందండి. ఇలా అంతా దంచుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. పుదీనా నేను ఇక్కడ వేయట్లేదండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఫైనల్గా నేను ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని ఊరికే అలా ఒక్కసారి అనేసి తీసేస్తున్నాను, ఎందుకంటే ఆనియన్ అలా కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుందండి తినేటప్పుడు, అందుకని నేను అలాగే వేసేస్తున్నాను. మీరు మిక్సీలో వేసినప్పుడు కూడా ఇలా వేయకుండా డైరెక్ట్గా మిక్సీలో నుంచి బయటికి తీసినప్పుడు వేసుకొని కలిపి తీసుకుంటే సరిపోతుంది. అంతే అండి, పచ్చి టమోటాల పచ్చడి చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఇక్కడ నేను పోపు అయితే పెట్టట్లేదు, మీకు ఇష్టమైతే పోపు కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుందండి. కానీ పచ్చడి ఇలాగే తింటే దాని ఫ్లేవర్ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ టేస్టీ అండ్ స్పైసీ పచ్చడి మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.